ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. ఇజ్రాయెల్తో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని బలోపేతం చేసుకోవడానికి ఆ దేశ ప్రధానితో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఫోన్ సంభాషణ జరిపారు. రోడ్డు నిర్మాణంలో బయోబిట్మిన్ మిశ్రమాన్ని వాణిజ్యపరంగా ఉత్పత్తి చేసిన మొట్టమొదటి దేశంగా భారత్ అవతరించింది. ఐరోపాతో భారత్ సంబంధాలు ఈ ఏడాది మరింత మెరుగవుతాయని విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ చెప్పారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రేపు ఉదయానికి వాయుగుండంగా మారే అవకాశముందని భారత వాతావరణ విభాగం ఐఎండీ వెల్లడించింది. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుతో ఈరోజు ఫోన్లో మాట్లాడారు. భారత్ ఇజ్రాయెల్ వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయడానికి ఉన్న మార్గాలను ఈ సందర్భంగా చర్చించారు. ఉమ్మడి ప్రజాస్వామ్య విలువలు, లోతైన పరస్పర విశ్వాసం, భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని భారత్ ఇజ్రాయెల్ వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి ఉమ్మడి ప్రాధాన్యతలను ఇరువురు ఈ సందర్భంగా గుర్తించారు. ఉగ్రవాదం పట్ల నాయకులిద్దరూ తమ జీరో టాలరెన్స్ విధానాన్ని పునరుద్ఘాటించారు. ఇద్దరు నాయకులు నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా ఇచ్చిపుచ్చుకున్నారు. రోడ్డు నిర్మాణంలో బయోబిట్మిన్ మిశ్రమాన్ని వాణిజ్యపరంగా ఉత్పత్తి చేసిన మొట్టమొదటి దేశంగా భారత్ అవతరించింది. బయోబిట్మిన్ ముడి చమురు ద్వారా ఉత్పత్తి చేయబడిన నల్లని హైడ్రోకార్బన్ల జిగట మిశ్రమం. ఇది రోడ్డు నిర్మాణంలో కీలకమైన బైండర్గా పనిచేస్తుందని, ప్రపంచంలోనే ఈ ఘనత సాధించిన తొలి దేశంగా భారత్ నిలుస్తుందని కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ చెప్పారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన సిఎస్ఐఆర్ సాంకేతిక మార్పిడి కార్యక్రమంలో ఆయన ప్రసంగిస్తూ ఈ చారిత్రాత్మక మైలురాయిపై సిఎస్ఐఆర్ను అభినందించారు. పంట అవశేషాలను తగలబెట్టడం వల్ల కలిగే కాలుష్యాన్ని తగ్గించడంలో ఈ చొరవ సహాయపడుతుందన్నారు. వికసిత్ భారత్ 2047 దార్శనికత వైపు బయోబిట్మిన్ ఒక పరివర్తనాత్మక అడుగు అని నితిన్ గడ్కరీ పేర్కొంటూ,
ये देश के लिए तो महत्वपूर्ण है ही, पूरे विश्व के लिए भी ये बहुत अच्छी मार्गदर्शन के रूप में ये टेक्नोलॉजी उपलब्ध होगी। ये बात बिल्कुल जरूर है कि किसी भी देश के प्रगति और विकास में उसमें आज कौन सा रिसर्च हो रहा है और हम उसमें कितने कैपेबल है, इसके ऊपर विश्व में हमारा भविष्य निश्चित होने वाला है। और इसीलिए दो बातें मैं अक्सर याद रखता हूं कि innovation, entrepreneurship, science, technology, research, skilled and successful practices, we name it as knowledge and conversion of knowledge into wealth is the future.
జాతీయ రహదారుల ప్రాధికారిత సంస్థ NHAI నిర్మిస్తున్న Bengaluru Kadapa Vijayawada economic corridor NH 544G రెండు గిన్నీస్ రికార్డులను సాధించింది. కేవలం 24 గంటల్లోనే 28.95 కిలోమీటర్ల మేర 10,675 మెట్రిక్ టన్నుల బిట్మినస్ కాంక్రీట్ వేయడం ద్వారా ఈ రికార్డులు నెలకొల్పింది. ఈ విషయాన్ని NHAI సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా తెలియజేస్తూ, ఈ కారిడార్ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ల మధ్య అంతర్రాష్ట్ర అనుసంధానాన్ని బలోపేతం చేస్తుందని పేర్కొంది. గత కొన్ని దశాబ్దాలుగా భారత్కు వ్యతిరేకంగా పాకిస్తాన్ ఉగ్రవాదానికి మద్దతునిస్తూ శిక్షణా శిబిరాలను నిర్వహించడానికి చేస్తున్న ప్రయత్నాలను తాము తీవ్రంగా ఖండిస్తున్నామని విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ అన్నారు. లక్సంబర్గ్లో జరిగిన ప్రవాస భారతీయుల సమావేశంలో ఆయన ప్రసంగిస్తూ ఈ వ్యాఖ్యలు చేశారు. భారత్ స్నేహపూర్వకంగా ఉండే దేశాలతో ఒక రకంగాను, పాకిస్తాన్ వంటి దేశాలతో మరోలా వ్యవహరిస్తుందని జైశంకర్ స్పష్టం చేశారు.
Show me in the world in this day and age any country which actually has pursued the kind of policies which Pakistan has against its neighbor. That for decades you've had these training camps, not secret training camps, they're all training camps in the big cities of Pakistan, very open, where the state, the military supports terrorism, and they've tried to normalize it as though it's their right to do it. I mean, nobody buys it anymore. I mean, everybody knows that these are people who are supported the state.
అదేవిధంగా వ్యాపార, సాంకేతిక రంగాలలో లక్సంబర్గ్తో భారతదేశ భాగస్వామ్యం గణనీయంగా బలపడిందని చెప్పారు. ఇరు దేశాల మధ్య సంబంధాలను బలోపేతం చేయడంలో భారతీయ ప్రవాసుల సహకారాన్ని కూడా మంత్రి ప్రశంసించారు. ఇక ఐరోపాతో భారత సంబంధాల గురించి జైశంకర్ మాట్లాడుతూ, ఐరోపాతో సంబంధాలు ఈ సంవత్సరం మరింత మెరుగుపడతాయని, యూరోపియన్ యూనియన్తో సంబంధాలను బలోపేతం చేసుకోవాలని భారత్ భావిస్తోందని చెప్పారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో 26 మంది మావోయిస్టులు ఈరోజు పోలీసులు ఎదుట లొంగిపోయారు. వారిలో 13 మందిపై 65 లక్షల రూపాయల రివార్డు కూడా ఉంది. పోలీస్ సూపరింటెండెంట్ కిరణ్ చవాన్ తెలిపిన వివరాల ప్రకారం 7 మహిళలు సహా 26 మంది పోలీసుల ఎదుట లొంగిపోయారు. వీరంతా People's Liberation Guerrilla Army PLGA battalion, South Bastar division, Andhra Odisha border డివిజన్లో గత కొంతకాలంగా చురుగ్గా ఉన్నారని, ఛత్తీస్గఢ్లోని సుక్మా, ఒడిశా సరిహద్దు ప్రాంతాలలో అనేక హింసాత్మక సంఘటనల్లో వీరు పాల్గొన్నారని కిరణ్ చవాన్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న పునరావాస విధానంతో ఈ మావోయిస్టులందరూ ఆకర్షితులయ్యారని, లొంగిపోయిన వారందరికీ ఒక్కొక్కరికి 50,000 రూపాయల చొప్పున సహాయం అందించామని, ప్రభుత్వ విధానం ప్రకారం వారికి మరింత పునరావాసం కల్పిస్తామని ఎస్పీ కిరణ్ చవాన్ చెప్పారు. జాతీయ జౌళి మంత్రుల సదస్సు 2026 అస్సాంలోని గౌహటి వేదికగా రేపటి నుండి ప్రారంభమవుతుంది. 2 రోజుల పాటు జరిగే ఈ సదస్సులో వస్త్ర రంగంలో విధానాలు, పెట్టుబడులు, సుస్థిరత, ఎగుమతులు, మౌలిక సదుపాయాల అభివృద్ధి, సాంకేతిక పురోగతులపై చర్చిస్తారు.
2030 నాటికి భారత్ను ప్రపంచ జౌళి ఉత్పాదక కేంద్రంగా మార్చాలన్న ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా ఈ సదస్సును నిర్వహిస్తున్నట్లు జౌళి మంత్రిత్వ శాఖ పేర్కొంది. భారతీయ జౌళి పరిశ్రమ వృద్ధి, వారసత్వం, ఆవిష్కరణ అన్న ఇతివృత్తంతో జరుగుతున్న ఈ సదస్సు ఎగుమతుల పెంపు, ఉపాధి కల్పన, సమగ్ర అభివృద్ధిలపై దృష్టి సారించనుంది. ఈ సమావేశానికి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల జౌళి శాఖ మంత్రులు, సీనియర్ అధికారులు హాజరవుతారు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఈ నెల 12వ తేదీన PSLV C-62 ఉపగ్రహాన్ని ప్రయోగించనుంది. ఆంధ్రప్రదేశ్ శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి ఈ నెల 12వ తేదీన ఉదయం 10:17 ఈ ఉపగ్రహాన్ని ప్రయోగించబోతున్నామని సామాజిక మాధ్యమం పోస్టులో ఇస్రో తెలియజేసింది. ఈ ఉపగ్రహం రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ DRDO వ్యూహాత్మక ప్రయోజనాల కోసం రూపొందించబడింది. ఈ ప్రయోగం ద్వారా భారత్ ఇతర దేశాలకు చెందిన 18 ఉపగ్రహాలను కూడా అంతరిక్షంలోకి పంపనుంది. దేశవ్యాప్తంగా ఉన్న 50,000 ఆరోగ్య కేంద్రాలు జాతీయ నాణ్యతా హామీ ప్రమాణాలను పాటిస్తున్నాయని ప్రభుత్వం ధృవీకరించింది. నాణ్యమైన, సురక్షితమైన వైద్య సేవలను అందరికీ చేరువ చేయడం ఇది ఒక కీలక అడుగు అని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ పేర్కొంది. 2024 జూన్లో ప్రారంభమైన ఈ ప్రమాణాలు మొదట జిల్లా ఆసుపత్రులకు, ఆ తర్వాత సామాజిక ఆరోగ్య కేంద్రాలకు, ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలకు విస్తరించబడ్డాయి. ప్రజారోగ్య కేంద్రాలలో అంతర్జాతీయ స్థాయి చికిత్స అందించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలియజేసింది. పురుషుల T20 ప్రపంచకప్ ప్రచార కార్యక్రమాల్లో భాగంగా ట్రోఫీ పర్యటన ఈరోజు నేపాల్లో సాగింది. కాఠ్మాండ్లోని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశమైన బౌద్ధ స్తూపం వద్ద ఈ ట్రోఫీని ప్రజల సందర్శనార్థం ప్రదర్శించారు. అంతకుముందు కాఠ్మాండ్లోని శీతల్ నివాస్లో ట్రోఫీని ఆవిష్కరించిన నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పౌడేల్ T20 ప్రపంచకప్ ట్రోఫీ నేపాల్కు రావడం తమ దేశానికి గర్వకారణమన్నారు. భారత్, శ్రీలంక సంయుక్తంగా ఆతిథ్యమిస్తున్న 2026 T20 ప్రపంచకప్ వచ్చే నెల 7వ తేదీ నుండి మార్చి 8 వరకు జరగనుంది. వాతావరణం. శ్రీలంక సమీపంలోని ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా బలపడిందని, ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ రేపటికి నైరుతి బంగాళాఖాతంలో వాయుగుండంగా మారే అవకాశముందని IMD వెల్లడించింది. తదుపరి 48 గంటల్లో తమిళనాడు తీరం వైపుగా కదిలి తీవ్ర వాయుగుండంగా బలపడే అవకాశముందని IMD పేర్కొంది. ఇక పంజాబ్, హర్యానా, చండీగఢ్, ఒడిశా, రాజస్థాన్లలో రానున్న 2 రోజుల్లో తీవ్ర చలిగాలులు వీస్తాయని భారత వాతావరణ విభాగం IMD తెలిపింది. రేపు మధ్యప్రదేశ్, జార్ఖండ్, విదర్భ, ఛత్తీస్గఢ్లలో కూడా చలిగాలులు వీచే అవకాశముందని వెల్లడించింది. ఢిల్లీ, పంజాబ్, హర్యానా, ఛత్తీస్గఢ్లో కనిష్ట ఉష్ణోగ్రతలు 2 నుంచి 3 డిగ్రీల మేర తగ్గుతాయని IMD శాస్త్రవేత్త స్వర్ణాలి మజుందార్ వెల్లడిస్తూ,
Dense to very dense fog conditions prevailed in some parts of Uttar Pradesh, isolated parts over Rajasthan and Punjab. And dense fog prevailed in isolated pockets over West Bengal, Sikkim, Bihar, Himachal Pradesh, Uttarakhand, Chandigarh, East Madhya Pradesh. Severe cold day prevailed in isolated places over Rajasthan and cold day prevailed over Uttar Pradesh, Gangetic West Bengal, Bihar and Jharkhand.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఇజ్రాయెల్తో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని బలోపేతం చేసుకోవడానికి ఆ దేశ ప్రధానితో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఫోన్ సంభాషణ జరిపారు. రోడ్డు నిర్మాణంలో బయోబిట్మిన్ మిశ్రమాన్ని వాణిజ్యపరంగా ఉత్పత్తి చేసిన మొట్టమొదటి దేశంగా భారత్ అవతరించింది. ఐరోపాతో భారత్ సంబంధాలు ఈ ఏడాది మరింత మెరుగవుతాయని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ చెప్పారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రేపు ఉదయానికి వాయుగుండంగా మారే అవకాశముందని భారత వాతావరణ విభాగం IMD వెల్లడించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.